డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్, టీజేఎస్ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం కలిశారు. నిరుద్యోగుల సమస్యలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దృష్టికి తీసుకెళ్లారు నేతలు. ఉద్యోగుల భర్తీ కోసం వెంటనే నోటిఫికేషన్లు విడుదల చేయాలన్నారు. నిరుద్యోగులు నెలకొన్న అనుమానాలను నివృత్తి చేయాలని, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని కోరారు. నిరుద్యోగుల కోసం సమగ్ర ఉపాధి కల్పన విధానాన్ని రూపొందించాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణలో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఒరిస్సా తీరం వెంబడి అల్పపీడనం తీరం దాటింది. జగిత్యాల, నిర్మల్, కామారెడ్డి, పెద్దపల్లి జిల్లాలకు అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. అరేబియా మహాసముద్రం, బంగాళాఖాతం నుంచి వీస్తున్న గాలులు కామారెడ్డి, మెదక్, నిర్మల్ జిల్లాలపై ప్రభావం చూపించాయి. ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాలో ఎఫెక్టివ్ ఉండే అవకాశం ఉంది. కామారెడ్డిలో 48 గంటల్లో 60 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. వెదర్ ఆఫీసర్ నాగరత్నంతో మా ప్రతినిధి రత్నకుమార్ ఫేస్ టు ఫేస్.
గత కొద్ది రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో వరదలు సంభవించడం కారణంగా ప్రాణ నష్టాలు కూడా జరుగుతున్నాయి. మరి వర్షాల ప్రభావం అనేది ఎన్ని రోజులు ఉంటుంది, ఇంతలా వర్షాలు పడటానికి కారణం ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రజెంట్ మనతో వెదర్ డైరెక్టర్ నాగరత్న గారు ఉన్నారు. మేడం చెప్పండి, అసలు ప్రజెంట్ ఇంతలా వర్షాలు పడుతున్నాయి, రాష్ట్రం మొత్తం హైదరాబాద్తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వరదలు కూడా కొన్ని ప్రాంతాల్లో వస్తున్నాయి. దీని అంతటికీ కారణం ఏంటి, ఏం చెప్పండి?
గత 48 గంటల నుంచి కూడా సౌత్ ఒడిశా ప్రాంతాల్లోని ఏర్పడటం జరిగింది. దాని అనుబంధంగా ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం 7.6 కిలోమీటర్ల ఎత్తున కొనసాగుతుంది. నిన్నటి ఉదయానికి అది మరింత ఇంటెన్సిటీ పెరిగి వెల్ మార్క్లో ప్రెషర్ గా కూడా రూపాంతరం జరిగింది. అయితే ఈ రోజు ఉదయం ఆ వెల్ మార్క్లో ప్రెషర్ ఏదైతే ఉందో కాస్త బలహీనపడి లో ప్రెషర్ ఏరియాగా ఈ రోజు అదే చోట కేంద్రీకృతం అయ్యి ఉంది. అయితే దాని అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం ఈ రోజు కూడా 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు కొనసాగుతూ సౌత్ వెస్ట్వర్డ్ టిల్ట్ మన తెలంగాణ వైపు కలిగి ఉండటం వల్ల ఈ రోజు తెలంగాణ ప్రాంతాల్లో పలు చోట్ల మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అలాగే కొన్ని చోట్ల మనకి ఉత్తర వాయువు అలాగే ఈశాన్య జిల్లాల్లోని దీని యొక్క ప్రభావం కనిపించి మోస్తారు వర్షాలతో పాటుగా భారీ వర్షాలు కొన్ని చోట్ల మనకు అతి భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం ఉంది. ఇక వెస్టర్న్ డిస్ట్రిక్ట్స్ లో చూసుకుంటే ఈ రోజు కూడా కన్వర్జెన్స్ అది ఎక్కువగా ఉండటం వల్ల వాటర్ సిటీ వాల్యూస్ అవి కూడా ఎక్కువగా ఉండటం వల్ల మనకు కామారెడ్డి ప్రాంతం ఏదైతే ఉందో నిజామాబాద్, కామారెడ్డి ఆ అడ్జాయినింగ్ ఏరియాస్ లో మనకి ఎక్స్ట్రీమ్లీ హెవీ కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లాగే నిర్మల్, జగిత్యాల ప్రాంతంలో కూడా మనకి అతి భారీ వర్షాలు కూడా 1-2 చోట్ల అత్యంత భారీ వర్షం కూడా 20 సెంటీమీటర్స్ పైన నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఏ జిల్లాలకు అలర్ట్స్ జారీ చేశారు? ఎక్కువగా ప్రమాదకర స్థితిలో వర్షాలు కురిసేటువంటి ఏరియాలు ఏమున్నాయి? అలర్ట్స్ ఎట్లా ఉన్నాయి?
అయితే ఇది మనకు చూసుకుంటే ఈ రోజు ఉన్నటువంటి వార్నింగ్స్ మ్యాప్ ఇది. మనకు ఆల్మోస్ట్ ఈ పాట కూడా ఈ రోజు మనకి రెయిన్ఫాల్ అమౌంట్స్ కురిసే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ క్లౌడ్ అది మనకి ఆ అనుబంధంగా ఉన్నటువంటి క్లౌడ్ అంతా కూడా మనకి తెలంగాణ పైన ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈ రోజు ఉదయానికి మనకి జగిత్యాల, పెద్దపల్లి, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి ప్రాంతాల్లో ఎక్కువగా ప్రభావం కనిపిస్తుంది. ఇప్పటికే మనకి అక్కడ హెవీ రెయిన్ఫాల్స్ అవి నమోదవటం చూసాము. సో మధ్యాహ్నం కల్లా కూడా ఇది మనకి ప్యాటర్న్ అది సర్క్యులేట్ అయ్యి ఇక్కడ కూడా మనకి వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్ కూడా ఎక్కువగా టార్గెట్ అయ్యే జోన్ కనిపిస్తోంది. సో ఈ ప్రాంతాలకు కూడా ఆరెంజ్ వార్నింగ్స్ అవి జారీ చేయటం చేశాం. అయితే ఈ ప్రాంతాలన్నీ కూడా మనకి లైట్ టు మోడరేట్ రెయిన్స్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అత్యంత భారీ వర్షాలు రెడ్ అలర్ట్ జారీ చేసినటువంటి ప్రాంతాల్లో ఎన్ని సెంటీమీటర్ల వరకు కూడా హెవీగా వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయి? ఏ ఏ డేంజర్ జోన్లో ఉన్నాయి?
వెస్టర్న్ డిస్ట్రిక్ట్స్లో కామారెడ్డి, నిజామాబాద్గా ఉన్నటువంటి నిర్మల్, జగిత్యాల నోటిఫై చేయటం జరిగింది. సో ఆ ప్రాంతాల్లో మనకి 20 సెంటీమీటర్ల వరకు కూడా కురిసే అవకాశం ఉంది. కొంచెం పైన మనకి ఒక ±2-3 సెంటీమీటర్స్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
కామారెడ్డి, మెదక్, జగిత్యాల, నిర్మల్ లాంటి ప్రాంతాల్లో ఎక్స్ట్రీమ్ హెవీ వర్షపాతం అనేది నమోదవుతున్న కారణంగా అక్కడ నమోదవుతున్నటువంటి వర్షపాతాన్ని దృష్టిలో పెట్టుకుని దీన్ని కొంతమంది క్లౌడ్ బరస్ట్ అని కూడా అంటున్నారు. నిజంగానే దాన్ని క్లౌడ్ బరస్ట్ గానే పరిగణించాల్సి ఉంటుందా? అసలు క్లౌడ్ బరస్ట్ అంటే ఎన్ని సెంటీమీటర్ల వరకు వర్షపాతం అనేది నమోదైతే క్లౌడ్ బరస్ట్ గా డిసైడ్ చేస్తారు?
ఎక్కువగా ఓరోగ్రఫీ ఇంపాక్ట్స్ వల్ల అది వస్తూ ఉంటుంది. ఇది కన్వర్జెన్స్ జోన్ వల్ల అది కూడా ఏర్పడటం చూసాము. సో మనకి గత 26వ తారీఖు సాయంత్రం నుండి కూడా మనకి క్లౌడ్ ఏరియా అది మనకి అరేబియన్ సీ నుంచి అది మాయిశ్చర్ ఇన్కర్షన్ అది రావటం, అక్కడ నుంచి స్ట్రాంగ్ విండ్స్ అవి కూడా మనకి ఈ ప్రాంతంలోకి తరలి వస్తూ ఉండటం వల్ల ఎక్కువగా కూడా కామారెడ్డి ప్రాంతంలో ఇటువంటి కన్వర్జెన్స్ జోన్ ఏర్పడి కంటిన్యూస్లీ 48 అవర్స్ నుంచి అక్కడ వర్షాలు అవి కురవటం చూసాము. సో ఎక్కువగా కూడా మనకి నమోదైంది కామారెడ్డిలో ఓవర్ నైట్లోని. సో సిచ్యువేషన్ అనేది క్లౌడ్ అవర్లో రాకపోయి ఉండొచ్చు, కానీ వెరీ హెవీ స్పెల్స్ అయితే మాత్రము రావడం జరిగింది.
సో హైదరాబాద్లో పరిస్థితి ఎట్లా ఉండొచ్చు? ఇప్పుడు రాబోయే 24 గంటల్లో పరిస్థితి ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే ఆల్రెడీ ఆ గణేష్ ఉత్సవాలు అనేవి జరుగుతుంది, పండుగ జరుగుతూ ఉంది, అందరూ విగ్రహాలను పూజించుకుంటున్నారు. పరిస్థితులు ఎట్లా ఉంటాయి జిహెచ్ఎంసీ
జిహెచ్ఎంసీ లిమిట్లో మనకి ఈ రోజు ఉన్నటువంటి సిచ్యువేషన్ డ్రిజిల్ రెయిన్ఫాల్ అది కంటిన్యూ అవుతుంది ఈవినింగ్ వరకు కూడాను. ఎప్పుడైనా కొంచెం మధ్య మధ్యలో మనకి మోడరేట్ స్పెల్స్ కానీ హెవీ స్పెల్స్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఒక 10-15 minutes passing by showers.
రేపు సిచ్యువేషన్ ఎట్లా ఉండొచ్చు మేడం? పూర్తిగా డిఫరెన్స్ కనిపిస్తుంది వాటి నుంచి రేపటికి, ఎట్లా ఏం చెప్తారు?
Yeah, actually ఇక్కడ అంతా కూడా కన్వర్జెన్స్ జోన్ అనేది ఈ రోజు వీకెన్ అవుతుంది. మనకి లో ప్రెషర్ ఏరియా అది ఛత్తీస్గఢ్ మీదకి మూవ్ అయిపోతూ ఉండటం వల్ల ఇటువైపు అంతా కూడా మూవ్ అయిపోతూ ఉంటుంది. సో మనకి సౌత్ వెస్టర్న్ సెక్టర్ ఏదైతే ఉందో అది మనకి ఈ ఏరియాలో పడుతూ ఉండటం వల్ల ఈ ఏరియా అంతా కూడా మ్యాప్ చేయడం జరిగింది the probable heavy rainfall zone కింద.
వాస్తవానికి ఇవాళ 4 జిల్లాలకు రెడ్ అలర్ట్ అనేది జారీ అయింది. కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మరికొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఉంటుంది. రేపు మాత్రం కొంత వాతావరణం అనేది కొంత ప్రశాంతంగా ఉంటుందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. మరోవైపున జిహెచ్ఎంసీ లిమిట్స్ లో మాత్రం మోస్తారు నుంచి కొంత భారీ వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది, కానీ ఇటువంటి వార్నింగ్స్ లేవని తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ వరుణ్తో రత్నకుమార్, వెదర్ ఆఫీస్ నుంచి.
తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు సర్వీసును పొడిగిస్తూ కేంద్ర ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. సిఎస్ రామకృష్ణారావు పదవీ కాలం ఈ నెల 31తో ముగియనుంది. పదవీ విరమణ చేయవలసి ఉండగా ఆయన సర్వీసును పొడిగించాలని డిఓపీటీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోరింది. రాష్ట్ర ప్రభుత్వం చేసిన విజ్ఞప్తి మేరకు కేంద్రం మరో 7 నెలల పాటు రామకృష్ణారావు సర్వీసును పొడిగిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. దీంతో 2026 మార్చి వరకు రామకృష్ణారావు తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా కొనసాగనున్నారు. తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు సర్వీసును పొడిగిస్తూ కేంద్ర ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. సిఎస్ రామకృష్ణారావు పదవీ కాలం ఈ నెల 31తో ముగియనుంది. పదవీ విరమణ చేయవలసి ఉండగా ఆయన సర్వీసును పొడిగించాలని డిపో పీటీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోరింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం చేసిన విజ్ఞప్తి మేరకు కేంద్రం మరో 7 నెలల పాటు రామకృష్ణారావు సర్వీసును పొడిగిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. దీంతో 2026 మార్చి వరకు రామకృష్ణారావు తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా కొనసాగనున్నారు. గుంటూరు జెడ్పీ కార్యాలయంలో ఏసీబీ దాడులు నిర్వహించారు. 30,000 లంచం తీసుకుంటూ ఐపీఓ శ్రీనివాసరావు ఏసీబీకి చిక్కాడు. పరిశ్రమల శాఖలో ఐపీఓగా శ్రీనివాసరావు పనిచేస్తున్నాడు. పరిశ్రమల రాయితీ నిధుల కోసం ప్రభుత్వానికి ఉత్తర్వులు పంపేందుకు 1,00,000 డిమాండ్ చేశాడు. బాధితుడు కమలాకర్ తొలుత 30,000 ఇచ్చేందుకు ఒప్పందం చేసుకున్నాడు. ఏసీబీ అధికారులు శ్రీనివాసరావును అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
ఇక గుంటూరు జడ్పీ కార్యాలయంలో ఏసీబీ దాడులు నిర్వహించారు. 30,000 లంచం తీసుకుంటూ ఐపీఓ శ్రీనివాసరావు ఏసీబీ వలకు చిక్కాడు. ఇక పరిశ్రమల శాఖలో ఐపీఓగా శ్రీనివాసరావు పనిచేస్తున్నాడు. పరిశ్రమల రాయితీ నిధుల కోసం ప్రభుత్వానికి ఉత్తర్వులు పంపేందుకు 1,00,000 డిమాండ్ చేశాడు. బాధితుడు కమలాకర్ తొలుత 30,000 ఇచ్చేందుకు ఒప్పందం చేసుకున్నాడు. ఏసీబీ అధికారులు శ్రీనివాసరావును అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇక ఈ ఘటన సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. రమేష్, గుంటూరు జెడ్పీ కార్యాలయంలో ఏసీబీ దాడులకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రమేష్?
చక్రి, ఏదైతే మరి ఏసీబీకి సంబంధించినటువంటి అధికారులు కూడా ఒక్కసారిగా కూడా జడ్పీ కార్యాలయాన్ని కూడా దాడులు నిర్వహించారు. ఏదైతే మరి శ్రీనివాసరావు లంచం తీసుకుంటూ కూడా రెడ్ హ్యాండెడ్ గా కూడా పట్టుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే మరి పరిశ్రమలకు సంబంధించినటువంటి రాయితీకి సంబంధించినటువంటి ఒక ఫైల్ కి సంబంధించి కూడా ₹1,00,000 డిమాండ్ చేసినట్టు కూడా బాధితులు అటు సిబిఐ అధికారులకి వివరించారు. ఏదైతే మరి సిబిఐకి సంబంధించినటువంటి ఎస్పీ ఆధ్వర్యంలో కూడా మహీంద్ర ఆధ్వర్యంలో కూడా ఈ దాడులు అయితే కొనసాగాయి. అయితే ఈ దాడులకు సంబంధించి ముందస్తుగా కూడా గత వారం రోజుల నుంచి కూడా పక్కా స్కెచ్ ప్రకారమే ఇది ఏసీబీ దాడులు నిర్వహించారు. ఏదైతే మరి జెడ్పీ కార్యాలయంలో ఏసీబీ ఏదైతే మరి అధికారిగా ఉన్నటువంటి శ్రీనివాసరావు కూడా మరి లంచాల బారిన పడినటువంటి నేపథ్యంలో కూడా చాలా మంది కూడా డిమాండ్ చేస్తూ కూడా ఇబ్బందులు గురి చేస్తున్నారంటూ కూడా విమర్శలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే బాధితులు ఇచ్చినటువంటి వివరాల ప్రకారం కూడా వాళ్ళు పక్కా స్కెచ్ కూడా వేసి కూడా మరి రెడ్ హ్యాండెడ్ గా కూడా 30,000 లంచం తీసుకుంటూ కూడా రెడ్ హ్యాండెడ్ కూడా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఆయన్ని ఆ రిమాండ్ కూడా తరలిస్తున్నారు. అయితే ఈ శ్రీనివాసరావుకు సంబంధించినటువంటి ఆస్తులకు సంబంధించి కూడా విచారణ కొనసాగుతుంది. ఎందుకంటే ఆయన ఉద్యోగరీత్యా కూడా మరి లంచాల బారిన పడినటువంటి నేపథ్యంలో కూడా ఆయన ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కూడా విచారణ అయితే కొనసాగుతుంది. అయితే ఇటీవల ఏసీబీ అధికారులు లంచగొండికి సంబంధించినటువంటి అధికారుల పైన కూడా పక్కా నిఘా పెట్టారు. ఏదైతే మరి ఇటీవల మన గుంటూరు జిల్లాలో కూడా పల్నాడు ప్రాంతంలో కూడా ఏసీబీ అధికారులు పోలీస్ అధికారుల పైన కూడా మరి ఇదే తరహాలో కూడా ఏసీబీ దాడులు కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఏసీబీ అధికారులు ఇలాంటి చర్యలు తీసుకున్నప్పుడు మిగతా ఉద్యోగుల పైన ఉద్యోగస్తులు అదేవిధంగా ఇలాంటి చర్యలకు పాల్పడే వాళ్ళకు కూడా కొంత ఒక బుద్ధి వచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. శ్రీనివాసరావు ప్రస్తుతం రిమాండ్ కి తరలించినటువంటి పరిస్థితి కనపడుతుంది. చక్రి,
రమేష్, గుంటూరు జెడ్పీ కార్యాలయంలో ఇలాంటి ఘటనలు ఇంత గతంలో ఏమైనా జరిగాయా?
ఎస్, ఖచ్చితంగా గతంలో కూడా ఏదైతే గత ప్రభుత్వంలో ఇలాంటి ఘటనలు జరిగినాయి. ఎందుకంటే ఎక్కువగా జడ్పీ కార్యాలయానికి సంబంధించి కూడా అటు పట్టణ గ్రామాలకు సంబంధించినటువంటి సబ్సిడీ వ్యవహారం కానీ, అదేవిధంగా ఉద్యోగుల వ్యవహారం కానీ అనేక మంది కూడా జడ్పీ కార్యాలయానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే నేరుగా జడ్పీ చైర్మన్ ని కలిసేటువంటి అవకాశం ఉంది. జడ్పీ చైర్మన్ ఒక పొలిటికల్ పోస్ట్ కాబట్టి వారికి సంబంధించినటువంటి అనేక సమస్యలు కూడా జడ్పీ చైర్మన్ దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ దీనికి సంబంధించినటువంటి ఫైల్స్ కూడా పక్కా అధికారులు మాత్రమే చేయాల్సి ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే వీరు డబ్బులకి అలవాటు పడి ఈ విధంగా ఒక చిన్న ఫైల్ కి సంబంధించి పరిశ్రమకు సంబంధించినటువంటి కేవలం రాయితీ రావడానికి ₹1,00,000 డిమాండ్ చేశారంటే కేవలం వారికి వచ్చేటువంటి ఆ డబ్బు మొత్తాన్ని కూడా వీరు లంచాల రూపంలో కూడా మరి దండుకుంటున్నటువంటి పరిస్థితి అయితే మనకి పక్కా కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇలాంటి వ్యక్తుల పైన మరి బాధితులు నేరుగా ఏసీబీ అధికారులని ఆశ్రయించడం, అదేవిధంగా పక్కాగా పట్టుకున్నటువంటి నేపథ్యంలో కూడా కొంత అధికారులకు కొంత చలనం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇలాంటి ఏసీబీ దాడులు జరిగేటప్పుడు మిగతా ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా మరి లంచాలు అడిగే వాళ్ళకు కూడా కొంత బుద్ధి వచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. ఏది ఏమైనా జడ్పీ కార్యాలయం సంబంధించినటువంటి దాడుల తర్వాత కూడా కొంత అధికారులు కూడా భయాన్ని కూడా సృష్టించేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. Chakri.
Right, thank you Ramesh. వినాయకుడి పూజ కోసం యువకులు పూజారిని బైక్పై ఎత్తుకెళ్లారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ముందు తమ వినాయకుడి దగ్గర పూజ చేయాలని పూజారి కోసం రెండు గ్రూపులు పోటీ పడ్డాయి. అయితే ఒక్క వర్గం యువకులు పూజారిని బైక్పై ఎత్తుకెళ్లారు. ఈ ఘటన జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ సరిహద్దు గడ్చిరోలిలో జరిగిన ఎదురుకాల్పులో నలుగురు మావోయిస్టు ముఖ్య నేతలు మృతి చెందారు. ఇందులో పీపీసీఎం ర్యాంకుకు చెందిన ఒక సీనియర్ క్యాడర్ నేత ఉన్నట్లుగా పోలీసులు వెల్లడించారు. మృతులపై మహారాష్ట్ర ప్రభుత్వం మొత్తం 14 లక్షల రివార్డు ప్రకటించింది. ఎస్పీ రమేష్ నేతృత్వంలో జరిగిన మావోయిస్టు వ్యతిరేక ఆపరేషన్లో ఈ ఎన్కౌంటర్ జరిగింది. చనిపోయిన మావోయిస్టులపై ఎన్కౌంటర్, దహనం, హత్య మొదలైన వివిధ నేరాలు నమోదై ఉన్నట్లుగా అదనపు ఎస్పీ అహీరి వెల్లడించారు. ఎప్పటికైనా మావోయిస్టులంతా లొంగిపోయి జనజీవన స్రవంతిలో చేరాలని గడ్చిరోలి ఎస్పీ నిలోత్పాల్ విజ్ఞప్తి చేశారు.
भामरागढ़ तालुका में कोपरशी जंगल परिसर में गट्टा दलम कंपनी नंबर 10 और इतर माओवादी फॉर्मेशन एक कैंप लगा करके बैठे हैं और गढ़चिरौली जिले में एक मोटी बड़ी घातपात करने की वो योजना बना रहे हैं। आधार पे additional SP operations M Ramesh के मार्गदर्शन में 20 C60 party और 2 CRPF की QAT, ऐसे 22 पार्टी, लगभग 550 कमांडोज की टीम गढ़चिरौली से लॉन्च की गई और 25 किलोमीटर के पैदल प्रवास के बाद जिस समय अत्यंत मूसलाधार बारिश शुरू थी और पूरे भामरागढ़ में बाढ़ की परिस्थिति निर्माण थी, इस 1.5 दिन के प्रवास के बाद लोग जब वहाँ पे एरिया सर्च कर रहे थे तो माओवादियों ने उनके ऊपर अंधाधुंध गोलीबारी शुरू कर दी। बराबरी से उत्तर देते हुए जब 8 घंटे की इनकाउंटर के बाद जब हमने उस एरिया की सर्च की तो उसमें हमें 4 माओवादियों के बॉडीज हमें वहाँ पे मिले, जिसमें एक पुरुष और 3 महिला माओवादी का समावेश था। पुरुष की पहचान area committee member PPCM company number 10 और महिलाओं की पहचान प्लाटून मेंबर कंपनी नंबर 10 अहिरी दलम और गट्टा दलम ऐसे हुई है। पहली बार ऐसा हुआ है कि गढ़चिरौली पुलिस ने कंपनी नंबर 10 जो गढ़चिरौली डिविजनल कमेटी की माओवादियों की एक बड़ी फॉर्मेशन है, उसके साथ सक्सेसफुली इंगेज करते हुए उनके 2 बड़े कैडरों को मार गिराया है। इन सभी माओवादियों के ऊपर कुल 14 लाख रुपए की बख्शिश महाराष्ट्र।
మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ సరిహద్దు గడ్చిరోలిలో జరిగిన ఎదురుకాల్పులో నలుగురు మావోయిస్టు ముఖ్య నేతలు మృతి చెందారు. ఇందులో పీపీసీఎం ర్యాంకుకు చెందిన ఒక సీనియర్ క్యాడర్ నేత ఉన్నట్లుగా పోలీసులు వెల్లడించారు. మృతులపై మహారాష్ట్ర ప్రభుత్వం మొత్తం 14 లక్షల రివార్డు ప్రకటించింది. ఎస్పీ రమేష్ నేతృత్వంలో జరిగిన మావోయిస్టు వ్యతిరేక ఆపరేషన్లో ఈ ఎన్కౌంటర్ జరిగింది. చనిపోయిన మావోయిస్టులపై ఎన్కౌంటర్, దహనం, హత్య మొదలైన వివిధ నేరాలు నమోదై ఉన్నట్లుగా అదనపు ఎస్పీ అహిర్ వెల్లడించారు. ఇప్పటికైనా మావోయిస్టులంతా లొంగిపోయి జనజీవన స్రవంతిలో చేరాలని గడ్చిరోలి ఎస్పీ నిలోత్పాల్ విజ్ఞప్తి చేశారు. కర్నూలు జిల్లా అలహర్వే టోల్గేట్ వద్ద టీడీపీ నాయకుడు హల్చల్ చేశాడు. టోల్గేట్ సిబ్బందిపై టీడీపీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి సోదరుడు శ్రీనివాసరెడ్డి రెచ్చిపోయాడు. తన వాహనానికి డబ్బులు ఎలా కట్ చేశారని టోల్ సిబ్బందిపై దాడికి పాల్పడ్డారు టీడీపీ నాయకుడు శ్రీనివాసరెడ్డి. దాడి దృశ్యాలు సీసీ ఫుటేజ్లో రికార్డయ్యాయి.
ప్రభుత్వం అధికారుల అప్రమత్తత వల్ల ప్రాణ నష్టాన్ని నివారించగలిగామన్నారు మంత్రి సీతక్క. వరద ముప్పులో చిక్కుకున్న చాలా మందిని రక్షించామని సీఎం వర్షాలు వరదలపై వరుస సమీక్షలు నిర్వహిస్తూ మంత్రులను అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేస్తున్నారన్నారు మంత్రి. బాధితులు ఆందోళన చెందకుండా ధైర్యంగా ఉండాలని ప్రభుత్వం తప్పకుండా ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. ప్రకృతి విపత్తుల సమయంలో రాజకీయాలు చేయకుండా ఎవరికి తోచినట్టుగా వారు బాధితులకు అండగా ఉండాలని సూచించారు. కామారెడ్డి జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాలను సీతక్క పరిశీలించారు. రవాణా అంతరాయాలు, విద్యుత్ సమస్యలు, త్రాగునీటి సరఫరాను పునరుద్ధరించాలి అన్నారు.
అంటే ఎంత విలయం సృష్టించిందో, ఆ బీభత్సంగా కనిపించిందో వరద, అంత పెద్ద ప్రాణ నష్టం జరగకుండా అందరూ యాక్టివ్గా ఎల్లారెడ్డి, కామారెడ్డి టౌన్ ఈ చుట్టుపక్కల సేఫ్ జోన్లోకి వచ్చే విధంగా కృషి చేసిన మీ అందరినీ పేరు పేరున అభినందిస్తా ఉన్నాను. మొత్తము చుట్టూ వాటర్ ఉంది, మధ్యలో బిల్డింగ్ ఉంది, హాస్టల్ పిల్లలు 300 మంది. ఇప్పుడు ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో చూస్తే చాలా తండాలు, పోచారం చెరువు కింద 14 ఊర్లను లోకల్ అధికారులు కోఆర్డినేషన్ తోటి వాళ్ళందరినీ మనం బయటికి తీసుకురావడం జరిగింది. ఇంకా మనకి ఈ వెదర్ ఎప్పుడు క్లియర్ అవుతుంది అనేది అర్థం కావట్లేదు. తర్వాత తాత్కాలికంగా మరమ్మతులు కూడా వెనువెంటనే చేయించి, ఇప్పుడు వరద వచ్చి ఒక సమస్య ఉంటే మనం పొల్యూటెడ్ వాటర్ ఇచ్చినాం అనుకో, మొత్తం ఊరు ఊరంతా రకరకాల అస్వస్థకు గురయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, అదేవిధంగా పంచాయతీరాజ్ అధికారులు, సెక్రటరీస్ కొంత ఆ విలేజ్లలో ఉండేటువంటి మన ఓఎండ్ఎం కావచ్చు, లేదా పైప్ లైన్ కావచ్చు, లేదా వాటర్ ట్యాంక్ సిచ్యువేషన్ కూడా వెంటనే వాటిని కూడా పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత శానిటేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. జిఆర్ కాలనీ వెళ్ళినాం, అది మొత్తం వరదొచ్చి మీద పడ్డది, అంత మట్టి వచ్చింది, సో అంత స్మెల్ వస్తూ ఉంది. కాబట్టి శానిటేషన్ సిబ్బందిని కూడా ఆ లొకేషన్లో ఎక్కువ బ్లీచింగ్ పౌడర్ వేయడము, అవసరమైతే వాటర్ ట్యాంక్స్ పంపించి ఇళ్లలో ఉండేటువంటి ఆ మడ్డు ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా క్లీన్ చేయించే పని మున్సిపాలిటీ కదా, పంపించి క్లీనింగ్ చేయించండి. మొత్తం ఇల్లులు కొలాప్స్ అయినటువంటి వాళ్లకు ఆ లిస్టు కూడా తయారు చేయండి. ఈ ఫ్లడ్లో డ్యామేజ్ కింద ఆ ఇంటి యజమాని వివరాలు తీసుకోండి. అవసరమైతే ఇందిరమ్మ ఇళ్ళలో వాళ్ళకు మళ్ళా యాడ్ చేసేటట్టుగా. తర్వాత హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి కాబట్టి హెల్త్ వాళ్ళు కూడా సో మన సిబ్బందిని అందరినీ కూడా ఆశా వర్కర్లు కానీ ఏఎన్ఎంస్ కానీ హాస్పిటల్లో కూడా మన వాళ్ళందరూ మరి మెడికల్ క్యాంప్స్ కూడా ఆర్గనైజ్ చేయండి.
విజయనగరం ఉగ్రకుట్ర కేసులో కీలక నిందితుడు అరెస్ట్ అయ్యాడు. బీహార్కు చెందిన ఆరిఫ్ హుస్సేన్ అలియాస్ అబూ తాలిబ్ను ఎన్ఐఏ అరెస్టు చేసింది. దేశం విడిచి పారిపోయేందుకు ప్రయత్నిస్తుండగా ఢిల్లీ ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారు ఎన్ఐఏ అధికారులు. రేపు విశాఖ ఎన్ఐఏ కోర్టులో ఆరిఫ్ హుస్సేన్ను హాజరుపరచనున్నారు. వివిధ ప్రాంతాల్లో ఉగ్రదాడులు చేసేందుకు ఆయుధాలను ఆరిఫ్ సమకూర్చుతున్నట్లుగా నిర్ధారించారు. దేశంలో ఉంటూ జిహాదీ కార్యకలాపాలు నిర్వహించేందుకు సిద్ధమయ్యారు ఆరిఫ్. సిరాజ్, సమీర్ అరెస్టుల తర్వాత దేశం విడిచి వెళ్లేందుకు ప్రయత్నిస్తుండగా అరెస్టు చేశారు ఎన్ఐఏ అధికారులు. ఉగ్రవాదులు సిరాజ్, సమీర్లతో కలిసి పనిచేశాడు ఆరిఫ్.